ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల మొదటి తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని ఆశీర్వాదంతో నడుచుట. దేవుని ఆశీర్వాదంతో నడుచుట. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము 48వ అధ్యాయం 18 వచనం. నీవు నా ఆజ్ఞను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన యెడల నీ క్షేమం నది వలెను, నీ నీతి సముద్ర తరంగం వలెనే ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ చక్కని మాటలు మరి దేవాది దేవుడు సృష్టికర్త అయినటువంటి ఆ పరమ తండ్రి వారు సెలవిస్తున్నారు. ఓ ఇశ్రాయేలు, మీరు నా ఆజ్ఞలు విని ఎడల మీ సమాధానం నది వలెను, మీ నీతి సముద్రపు అలల వలె ఉండని ఉంటున్నా అని ఈ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, దేవుని మహాకృపను బట్టి గతించినటువంటి మరి నెలలన్నీ కూడా ప్రియప్రభు మన తన కృపలో భద్రపరిచి కాచి కాపాడి తిరిగి ఈ యొక్క 8వ నెలలో అనగా ఆగస్టు నెల ఈ మొదటి తారీఖులో ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని ప్రియప్రభు మనకు అనుగ్రహించాడు. దేవుని బిడ్డ, దేవుని వాక్యం మనం చూసినట్లయితే, ఆయన ఆజ్ఞలు విన్నట్లయితే మీ సమాధానం నది వలె, మీ నీతి సముద్ర అలలలో ఉంటాను అంటున్నాడు. దీని భావం ఏంటంటే, దేవుని ఆజ్ఞను పాటిస్తే ప్రజలు సమాధానం నదిలా స్థిరంగా, వారి నీతి సముద్రంలాగా విస్తారంగా ఉంటుంది. ఓ ఇస్రాయిల్లారా, ఇక్కడ దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుని సంబోధిస్తున్నాడు. నా ఆజ్ఞలు విని ఎడలని అంటాడు. దేవుని బిడ్డ, దేవుని ఆజ్ఞలు వింటున్నావా? దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నట్లయితే ఈ నెల నీకు ఆశీర్వాదకరమైన నెలగా, దీవెనకరమైన నెలగా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు పొందే నెలగా, కృప వెంబడి కృప పొందే నెలగా, సమాధానకరమైన నెలగా, అభివృద్ధికరమైన నెలగా ప్రియ ప్రభు జరిగించిపోతున్నాడు. ఇక్కడ ఆజ్ఞలను శ్రద్ధగా విని వాటిని పాటించినలా అని ఈ భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు నొక్కి చెప్తున్నాడు. మీ సమాధానం నది వలె ఉంటుందట. దేవుని ఆజ్ఞను అనుసరించడం ద్వారా లభించే సమాధానం నదిలా స్థిరంగా ఎప్పుడు ప్రవహించేలా ఉంటుందట. నది ఎప్పుడు ఆగకుండా ప్రవహిస్తూనే ఉంటుంది. అలాగే సమాధానం కూడా ఎల్లప్పుడూ ఉంటుందని మా ప్రియప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, నీ గృహంలో సమాధానం లేదా? భార్య భర్తల మధ్య, బిడ్డల మధ్య, అత్త కోడళ్ళ మధ్య, సంఘంలో సమాధానం లేదా? కుటుంబాల్లో ఈ అల్లర్లు గొడవలతో నిండుందా? దేవుని బిడ్డ, నువ్వు దేవుని మాట విని దేవుని ఆజ్ఞ ప్రకారం నడుచుకుని ఆయన మాట విన్నట్లయితే మీ సమాధానం నది వలె ప్రవహింపజేస్తానని ప్రియ ప్రభు వారు సెలవిస్తున్నాడు. మీ నీతి సముద్ర అలల వలె ఉంటుంది అంటాడు.
దేవుని ఆజ్ఞను పాటించడం ద్వారా కలిగే నీతి సముద్రంలా విస్తారంగా అపరిమితంగా ఉంటుందని ప్రియప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు. సముద్రం ఎంత లోతైనదో, ఎంత విస్తారమైందో, అలాగే నీతి కూడా అంతగా ఉంటుందని ప్రభువారు చెప్తున్నాడు. ఈ వచనం దేవుని ఆజ్ఞను పాటించడం ద్వారా లభించే శాంతి, నీతి, సమాధానం మరియు సమృద్ధిని గురించి వివరిస్తుంది. దేవుని బిడ్డ, ఈ శాంతి, సమాధానం, సమృద్ధిని అనుభవించాలంటే ప్రభు మాటలు ఆలకించాలా, ఆయన చెప్పినట్టుగా నువ్వు నడుచుకోవాలా. దేవుని ఆశీర్వాదాలు నడుచుకున్నట్లయితే ఈ నెల నీకెంతో ఆశీర్వాదకరమైన నెలగా ఉండగలదు దేవుని బిడ్డ. 1799లో 12 ఏళ్ల Conrad Reed New Carolina, America దేశంలో న్యూ కరోలైనాలోని వారి కుటుంబం పారపర పొలంలో ప్రవహిస్తున్న ఏటిలో మిలమిల మెరుస్తున్న ఒక పెద్ద రాతిని కనుగొన్నారు. ఆ బాలుడు పేద రైతైన తన తండ్రికి చూపించడానికి దాన్ని ఇంటికి తీసుకొచ్చాడు. దాని గొప్ప విలువ ఎరిగిన తండ్రి దాన్ని ఇంటి ద్వారం తలుపు దగ్గర పెట్టినట్టుగా చూస్తున్నాం. తలుపు గాలి కొట్టుకోకుండా అడ్డంగా ఉంచాడట. ఎన్నో ఏండ్లు అది అక్కడే ఉంది. దాని విలువ వాళ్ళకి తెలియలేదు. ఒకానొక రోజు ఆ 7.5 కిలో అంటే 17 పౌండ్లు బంగారు రాయి అక్కడ బంగారు వ్యాపారి కంటపడ్డదట. ఇక అతి కొద్ది కాలంలో రీడ్ కుటుంబం ఎంతో ధనవంతులయ్యారంట. ఆ విలువ ఆ బంగారం వ్యాపారికి అర్థమైంది. దేవుని బిడ్డ, దాని అమ్ముడు ద్వారా వారు ఆ బిలియనీర్స్ అని మిలియనీర్స్ అయినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ ఎంతో గొప్ప ధనవంతులైనారు. ఇక వారి భూభాగం యునైటెడ్ స్టేట్స్లోని మొదటి బంగారు వేటకు అతిపెద్ద స్థలంగా మారినట్టుగా చూస్తున్నాం. కొన్నిసార్లు మనం కూడా మన సొంత ఆలోచనలు, ప్రణాళికలతో మన ఆశీర్వాదం దాటి వెళ్తుంటాం. యేసు ప్రభువైన ఆశీర్వాదం మన గృహంలో ఉంది, కానీ ఆశీర్వాదాన్ని ఎలాగా మనం వాడుకోవాలో మనకు అర్థం కావట్లే. ప్రభువారు ఆయన సమస్తం ఎరిగినటువంటి దేవుడే అంటున్నాడు. నేను ఆశీర్వదించాలని, నీ ఇంట్లోకి రావాలని, నిన్ను దీవులతో నింపాలని ప్రభు కోరుతున్నాడు. కానీ నువ్వు ఆయన మాట వింటలేదు దేవుని బిడ్డ. ఇశ్రాయేలు దేవునికి అవిధేయులై బబులోను చెరపట్టబడిన తర్వాత ఆయన తిరిగి వారికి విడుదలను ప్రకటించాడు. అయితే వారు ఏమి కోల్పోయారో కూడా ఆయన వారికి గుర్తు చేశాడు. నీకు ప్రయోజనం కలుగునట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు నేను నీకు ఉపదేశం చేదును, నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించుదును, నీవు నా ఆజ్ఞలు ఆలకించినాడా నీ క్షేమం నది వలెను నీ నీతి సముద్ర తరంగం వలెను ఉండునని దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. ఆయన వారి గత వైఖరి నుండి నూతన జీవనంలోకి ఆయన వెంబడించి మరి బబులో నుండి బయలు వెల్లుడని ఉత్సాహధ్వనితో తెలియజేయడి, బూదిగంతల వరకు అది వినబడినట్లు దాన్ని ప్రకటించండి ప్రియప్రభు ప్రోత్సహిస్తున్నట్లుగా యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రభువు నీ పట్ల కోరుతున్నాడు. ఈ నెలలో దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అభివృద్ధికరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా, ఆ బంగారు రాయి విలువ తెలియనట్టుగా అనేక మంది యేసు ప్రభు అంటే విలువ తెలియని వారికి ఉంటున్నారు. మొదట ఆయన రాజ్యాన్ని నీతి వెదికి ఆయన మాట విని వెంబడించినట్లయితే దేని బిడ్డ దేవుడు నిన్ను ఈ నెలలో నేను ఎంతగానో ఆశీర్వదించబోతున్నాడు. ప్రభు చెప్పినట్టుగా చేద్దాం దేవుని బిడ్డారా. బబులో నుండి బయలు వెళ్ళుట అంటే మన పాప మార్గాలు విడిచి మన కొరకు శ్రేష్టమైన తలంపులు గల దేవుని వద్దకు రావాలన్నమాట. అందుకే అంటాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నీవు నా ఆజ్ఞలు ఆలకించాలని నేను ఎంతో కోరుతున్నానని ప్రియ ప్రభు సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డ, ప్రభు ఆజ్ఞలు వినటానికి మరి నువ్వు నీకు సమయం ఉందా? కనిపెడుతున్నావా దేవుని సన్నిధిలో? ఈరోజు దేవునితో మీరు నడిచే అనుభవానికి ఆయనలోనికి ఏ సుగుణం చూడాలని ఆశిస్తున్నారు? ఇతరులు సున్నితంగా ఆయన ప్రేమ వద్దకు నడిపించడానికి ఏమి చేయగలరు? నేడే యేసయ్య దగ్గర రండి. దేవుని ఆశీర్వాదాల్లో మీరు నడుచుకోవాలంటే ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుందాం. ఈ బబులోని పాపం నుంచి బయటపడదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మా తండ్రి, ఈ దిన వర్తమానం అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటూ సహాయం చేయండి. వర్తమానం ప్రతి దినం కూడా వింటూ మరి నాయన సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆయా క్రీడను బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన నాయన దీర్ఘవ్యాధులతో, నాయన తీరైన రోగాలతో ఎక్కడైతే వారి ఎమర్జెన్సీలు ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఉన్నారో వారి పట్ల మీరు కృప చూపించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు పాదములు ప్రవాహం చేస్తున్నాను నాయన. నేను స్వస్థపరిచి యెహోవాని నేనైనా వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకొని స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నటువంటి వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి నాయనని స్తోత్రాలు. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు యేసునామములో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు యేసునామములో మా తండ్రి వారి కోరికను చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోండి నాయన. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయం దీవించి దినాస్తులను, దాస్తురాలు, విధురాలు, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడిన దూతలు కావలంచమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. Amen, amen, amen.